గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు 11th week నామినేషన్లో ఎవరెవరు ఉన్నారు, దీంట్లో మళ్ళీ ఒక పవర్ ఉంది, ఆ పవర్ ఏంటి, తనుజాకు ఒక పవర్ ఇచ్చారు, ఆ పవర్ వల్ల ఏం యూజ్ అయింది, అండ్ ఈసారి 5 మెంబర్స్ మాత్రమే ఇద్దరిద్దరిని నామినేట్ చేశారు, మిగతా ఎవరైతే నలుగురు ఉన్నారో వాళ్ళు మాత్రం ఒకరొకరొకరొకరు మాత్రమే నామినేట్ చేస్తారు, వాళ్ళు ఎవరు, అసలు ఈసారి కెప్టెన్ పవర్తో ఏమైనా యూజ్ చేసి ఎవరైనా సేవ్ చేశారా లేదా, అండ్ మనకి ఇమాన్యుయల్ నామినేషన్లకు వచ్చాడా లేదా, వస్తే తనుజ ఉందా, తనుజ ఈసారి కెప్టెన్ కాబట్టి ఉండదు, సో కళ్యాణ్కి ఇమాన్యుయల్కి ఏమన్నా టాప్ 2 ఓటింగ్లో ఏమన్నా ఛాన్సెస్, హై ఛాన్సెస్, అంటే ఇమాన్యుయల్ ఇప్పుడే వస్తూ ఉన్నాడు, టాప్ 1లో ఉండే ఛాన్స్ ఉందా, టాప్ 2లో ఉండే ఛాన్సెస్ ఉందా అనేది మొత్తం మాట్లాడుకుందాం. అండ్ 11th week nomination list అయితే కూడా చెప్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ ఆన్లో పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mr Pandu 2000, welcome back to the new video. మీకు నామినేషన్ గురించి మాట్లాడుకునే ముందు అసలు ఆ పవర్ ఏంటి, నామినేషన్ స్టార్ట్ చేయడమే తనుజాకి 2 టైప్ ఆఫ్ అంటే I mean responsibilities అనేది ఇస్తాడు. అది ఏంటంటే కెప్టెన్ తనుజాకి 5 చిట్టీస్ ఇస్తాడనమాట. ఆ చిట్టీస్ ఏం చేయాలంటే 5 పర్సన్కి ఇవ్వాలి. అంటే సేమ్ లైక్ ఇమాన్యుయల్ ఒకసారి ఆయిషా ఇమాన్యుయల్ బలూన్స్ పగలగొట్టి చిట్టీస్ తెచ్చి వాళ్ళకి ఇస్తే వీళ్ళే వీళ్ళే నామినేట్ చేయాలి, వీళ్ళు నామినేట్ చేయాలి అట్లుంది కదా. సో 5 చిట్టీస్ ఇచ్చిన వాళ్ళు ఇద్దరు ఇద్దరు నామినేట్ చేయాలి, చిట్టీస్ అసలు తీసుకొని వాళ్ళు ఒకరినే నామినేట్ చేయాలి. సో అలా 5 చిట్టీస్ ఇవ్వాలి. ఆ 5 చిట్టీస్ తనుజ ఎవరెవరికి ఇచ్చిందంటే చిట్టీస్ ఇచ్చిన వాళ్ళు ఇద్దరు నామినేట్ చేయాలి, చిట్టీస్ తీసుకున్న వాళ్ళు ఒకరినే నామినేట్ చేయాలి. అలా తనుజ 5 చిట్టీస్ ఇచ్చింది ఎవరెవరికంటే కళ్యాణ్కి, భరణి గారికి, ఇమాన్యుయల్కి, డీమన్ పవన్కి, రీతుకి. సో వీళ్ళ 5 మెంబర్స్కి 5 చిట్టీస్ ఇచ్చింది తనుజ. సో వీళ్ళ 5 మెంబర్స్ ఇద్దరిద్దరు నామినేట్ చేస్తారు. రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో అంటే సుమన్ అన్న కావచ్చు, సంజన గారు కావచ్చు, దివ్య, వీళ్ళ ముగ్గురు ఓన్లీ సింగిల్ నామినేషనే చేయాలి. సో అట్లా ఫస్ట్ 5 మెంబర్స్ ఎవరు నామినేట్ చేస్తారో మాట్లాడుకుందాం. సో కళ్యాణ్ వచ్చేసి డీమన్ పవన్ని అండ్ సంజన గారిని నామినేట్ చేశాడు కళ్యాణ్. సో సెకండ్ పర్సన్ వచ్చేసి భరణి గారు. భరణి గారు వచ్చేసి ఇమాన్యుయల్ని అండ్ రీతుని నామినేట్ చేశాడు. థర్డ్ ఇమాన్యుయల్ వచ్చేసి భరణి గారిని రీతుని ఇద్దరిని నామినేట్ చేశాడు. నెక్స్ట్ డీమోన్ పవన్. డీమోన్ పవన్ వచ్చేసి కళ్యాణ్ని రీతుని ఇద్దరిని నామినేట్ చేస్తాడు. మళ్ళీ రీతు వస్తుంది. రీతు వచ్చేసి దివ్యాని అండ్ సంజన గారిని నామినేట్ చేస్తాడు. సో ఇలా 5 మెంబర్స్ 2 2 అదే ఆ చిట్టీస్ తీసుకున్న 5 మెంబర్స్ వీళ్ళు ఇద్దరు ఇద్దరిని నామినేట్ చేశారు. సో అలా వీళ్ళ నామినేషన్ అయిపోయింది. నెక్స్ట్ సింగిల్ నామినేట్ చేసే పర్సన్స్ ఎవరు అంటే సింగిల్ నామినేషన్ వీళ్ళు సుమన్ అన్న వచ్చేసి కళ్యాణ్ని నామినేట్ చేస్తాడు, సంజన వచ్చేసి కళ్యాణ్ని నామినేట్ చేస్తుంది, కళ్యాణ్ నామినేట్ చేస్తుంది, దివ్య వచ్చేసి రీతు నామినేట్ చేస్తుంది. సో ఇలా వీళ్ళు సింగిల్ నామినేషన్స్. ఇలా ఓటింగ్ అంటే అందరూ నామినేషన్ చేసే టైంకి అయిపోయేసరికి ఎవరికి ఎన్ని నామినేషన్స్ పడ్డాయంటే రీతుకి 4 నామినేషన్స్ పడ్డాయి, కళ్యాణ్కి 3 నామినేషన్స్ పడ్డాయి. అండ్ సంజన గారికి కూడా 2 నామినేషన్స్ పడ్డాయి. ఇమాన్యుల్కి 1 నామినేషన్, దివ్యాకి 1 నామినేషన్, భరణి గారికి 1 నామినేషన్, డిమోన్ పవన్కి 1 నామినేషన్. ఇప్పుడు 1 నామినేషన్ లాస్ట్ టైంకి క్యాలిక్యులేట్ చేశారు, ఈసారి క్యాలిక్యులేట్ చేయాలంటే ఈసారి కూడా 1 నామినేషన్ క్యాలిక్యులేటే ఉంటుంది. సో ఓవరాల్గా ఈ వీక్ రీతు, కళ్యాణ్, సంజన, ఇమాన్యుల్, దివ్య, భరణి గారు, డిమోన్ పవన్. సో ఇలా 7 మెంబర్స్ నామినేషన్లోకి వచ్చారు. 11th week వచ్చారు, not confirm కాదు. సో ఇక్కడ మళ్ళీ ఇంకో పవర్ అంటే తనుజాకి 5 చిట్టీస్ ఇచ్చి మీరు 5 మెంబర్స్కి ఇవ్వండి, ఆ 5 మెంబర్స్ 2 2 మెంబర్స్ని నామినేట్ చేయాలి, మిగతా వాళ్ళు సింగిల్ నామినేషన్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు. So end of the day కెప్టెన్కి ఓ పవర్ ఉంటుంది, either ఆ saving or direct nominated. So 7 members ఉన్నారు కాబట్టి డైరెక్ట్ నామినేట్ చేస్తే ఇంకేం ఉండదు, మిగతా తనుజ తప్ప అందరూ ఉన్నట్ట. సో ఈసారి ఒకరిని సేవ్ చేయాలి, ఈ 7 మెంబర్స్లో ఒకరిని సేవ్ చేయాలి అంటే తనుజ ఎవరిని సేవ్ చేస్తా అనుకుంటుంది కింద కామెంట్ చేయండి. తనుజ ఎవరిని సేవ్ చేసిందంటే రీతుని సేవ్ చేస్తుంది. సో తనుజ పవర్తో అలా I mean ఇంకా అదొక వరం అనుకోండి. 11th వీక్లో లైక్ ఈ వీక్ ఉండి ఉంటే ఏదర్ సంజన గారా రీతు గారా అనేది తెలిసిపోతూ ఉండే, అంటే ఎలిమినేట్ డేంజర్ జోన్ వరకు. సో ఇప్పుడు రీతు పక్కకు వచ్చేసిందంటే మేబీ సంజన గారికి డేంజర్ ఉండొచ్చు, ఎందుకంటే ఇమాన్యుల్ కూడా నామినేషన్ ఎంటర్ అయ్యాడు. సో ఇంతవరకు ఇమాన్యుల్ ఓట్స్ సంజన గారికి పడినాయి, సంజన గారికి పడ్డాయి అని చెప్పేసి చాలామంది లైక్ అదొక మైండ్లో పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు చూద్దాం ఇమాన్యుల్ ఓట్స్ ఇమాన్యుల్కే పడతాయా, లేకుంటే సంజన గారికి కూడా ఇద్దరికి ఈక్వల్గా వేసుకుంటూ వచ్చేసి పెడతారా, లేకుంటే టాప్ 1లో ఎవరు ఉంటారు. సో మీరెవరు ఉంటారు అనుకున్నారు టాప్ 1లో? సో నేను ఇంతకీ నామినేషన్ లిస్ట్ చెప్పలేదు కదా. So end of the nomination list వచ్చేసి కళ్యాణ్, డీమోన్ పవన్, భరణి గారు, సంజన, దివ్య. సో మొత్తానికి 6 మెంబర్స్ అయితే ఈ 11th week నామినేషన్లో ఉన్నారు. మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటా ఉన్నారు, ఎవరు దీంట్లోంచి ఎలిమినేట్ అవుతే బాగుంటుంది అనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే సంజన అండ్ దివ్య, సుమన్ ఎందుకు ఒకరినే నామినేట్ చేశారు అంటే డౌట్ ఉంది. అంటే మీకు సింగిల్ నామినేషన్ చెప్పాను ఆల్రెడీ. సో అలా మొత్తానికి అన్ని నామినేషన్స్ అయిపోయేసరికి నామినేషన్ లిస్ట్లో ఉన్నది వీళ్ళ 6 మెంబర్స్. సో చూద్దాం ఈసారి మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్లకు వేసుకోండి, అటు సైడ్ ఇటు సైడ్ జంప్ అవ్వకండి. So 11th week is crucial. So ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరు ఓటేస్తా ఉన్నారు అనుకున్నారో కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఫ్యామిలీ వీక్ రాబోతా ఉంది, not Monday నుంచి ట్యూస్డే నుంచి స్టార్ట్ అవబోతా ఉందంట. సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతాను. సో ఫ్యామిలీ వీక్ గురించి ఫస్ట్ ఎవరు రాబోతా ఉన్నారు, యాక్చువల్గా కళ్యాణ్ వాళ్ళ మామే, కానీ మండే కాదు ట్యూస్డే నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారంట. సో ఈ నామినేషన్స్ గ్యాప్ అండ్ టాస్క్లు ఏమేమి పెడతామని థీమ్స్ ఆలోచిస్తూ ఉన్నారంట. సో ఈ కుండబద్దలు కొట్టే నామినేషన్స్ మీకు ఆల్రెడీ లాస్ట్ సీజన్లో బోలే గారి టైంలో చూసే ఉంటారు, బట్ ఈసారి కూడా అంత బాగుంటుంది. కానీ నేను ఓన్లీ నామినేషన్ లిస్టే చెప్పాను, కానీ నామినేషన్లో ఏమేమి పాయింట్స్ మాట్లాడారు, ఎవరెవరికి ఫైట్ జరిగింది, అసలు డీమోన్ది రీతుది ఎంతవరకు వెళ్ళింది, అసలు డీమోన్కి అంత లక్కీ ఛాన్స్ ఏంది, ఇమాన్యుల్కి అంత మీరు నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. అండ్ ఫుల్ నామినేషన్ ప్రాసెస్ గురించి ఏమేమి అయింది అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. సో అంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Video update నచ్చితే మాత్రం లైక్ చేయండి, కింద హైప్ బటన్ ఉంటుంది, కొట్టండి కొట్టండి కొట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.